మనోహరి అయితే స్కూల్లో అయితే ఫోన్లో మాట్లాడుతూ అమర్కి దొరికినట్టు చూపిస్తారు. ప్రోమోలో ఉన్నంత సీన్ అయితే ఏమీ లేదండి. మనోహరి అప్పుడే దొరకదు. అసలు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఇంకా చిత్ర వినోద్ ఇద్దరైతే షాపింగ్ మాల్లో మాట్లాడుకుంటూ ఉంటారనమాట. చిత్ర, మనం ఎలాగైనా ఈ బిజినెస్ని సక్సెస్ చేయాలి, మా అన్నయ్య పేరు నిలబెట్టాలనేసి వినోద్ అంటాడనమాట. వినోద్, మనమైతే ఖచ్చితంగా అయితే ఇంకా ఈ సంవత్సరం తిరిగేసరికి ఈ షాపింగ్ మాల్ని లాభాల్లోకి నడిపించి ఇంకా రెండు మూడు బ్రాంచులు కూడా ఓపెన్ చేస్తాను చూడు. నేనైతే ఇంకా వచ్చిన లాభాల్లో డబ్బుల్ని తీసుకొని మీ అన్నయ్యకి కూడా ఇచ్చేస్తాననేసి చిత్ర అనిద్దనమాట. మా అన్నయ్య మనకి హెల్ప్ చేశాడు ఈ షాపింగ్ మాల్కి కావాల్సిన ఇన్వె- ఇన్వెస్ట్మెంట్ని, మా అన్నయ్య నువ్వు ఇచ్చిన డబ్బులు తీసుకోడు అనేసి వినోద్ అంటాడనమాట. మీ అన్నయ్య తీసుకున్నా తీసుకోకపోయినా నేనైతే డబ్బులు తిరిగి ఇచ్చేస్తాను, నా ఆత్మగౌరవాన్ని కాపాడుకుంటాను అనేసి చిత్ర చెప్పిద్దనమాట. ఇంకా అక్కడికి ఒక అతనైతే వస్తాడనమాట. మేడం, మీరు మేనేజర్ కావాలి అని పేపర్లో యాడ్ ఇచ్చారు కదా, అందుకే వచ్చాను మేడం అనేసి అతను చెప్తాడనమాట. అదేంటి మేమెవరం యాడ్ ఇవ్వలేదే, అవసరం లేదు ఉన్నారు అనేసి వినోద్ అంటాడనమాట. వినోద్, ఇక్కడున్న పాత మేనేజర్ని చూస్తే నాకు అదో అనుమానంగా ఉంది, అందుకే అతన్ని తీసేసి ఇంకా కొత్తగా కావాలని యాడ్ ఇచ్చాను అనేసి చిత్ర అయితే చెప్తూ ఉంటదనమాట. అయినా కానీ చిత్ర నాకు ఒక మాట చెప్పాలి కదా అనేసి ఇంకా వినోద్ అయితే అంటూ ఉంటాడనమాట. అవును మేడం, చాలామంది మేనేజర్లు అయితే ఇంకా పైకి నటిస్తూ ఉంటారు, లోపల మోసపూరితంగా ఉంటారు. నేను అలా కాదు మేడం, మీ షాపింగ్ మాల్ని ఇంకా బిజినెస్ని ఇంకా చాలా లాభాల్లోకి నడిపించేలా చేస్తాను మేడం, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది మేడం అనేసి అతను చెప్తూ ఉంటాడనమాట. నేను ఎలా నమ్మాలి మేము అనేసి వినోద్ అంటూ ఉంటాడనమాట. ఇంకా ఆ కొత్తగా వచ్చిన అతనైతే ఇంకా అక్కడైతే ఐదు వేల శారీని అయితే ఒక కస్టమర్కి అయితే ఎనిమిది వేలకు అమ్మేసి అతన్ని అతన్ని ప్రూవ్ చేసుకుంటాడనమాట. ఓకే మీరు అపాయింటెడ్ అనేసి చిత్ర అనిద్ది అనమాట. ఇంకా అతను వెంటనే బయటకు వచ్చేసి మనోహరికి ఫోన్ చేస్తాడనమాట. ఏంటి జాయిన్ అయ్యావా అనేసి ఇంకా మనోహరి అంటూ ఉంటే, జాయిన్ అయ్యాను మేడం, అసలు భార్యాభర్తలు ఇద్దరు వెర్రివాగులోల్లా ఉన్నారు మేడం, ఈజీగా నన్ను నమ్మేశారు అనేసి అతను చెప్తాడనమాట. ఇంకా అలా అని నువ్వైతే కేర్ఫుల్గా ఉండాలా, దొరికే ఛాన్స్ ఉంటుంది, నెలలోపు అయితే ఆ చిత్రనైతే ఆ షాపింగ్ మాల్ని దివాలా తీపిచ్చి రోడ్డు మీద అయితే పడేయాలా, ఆ అమర్ చేతిలో బాగా తిట్లు తినాలా, తల దించుకోవాలా, అవమానపడాలి, అలాగా నువ్వు చెయ్యాలనేసి మనోహరి చెప్పిద్ది అనమాట. సరే మేడం మీరు చెప్పినట్టే చేస్తాను అనేసి ఇంకా అతనైతే ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా అమర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరైతే మనోహరి వెనకాల నిలబడతారనమాట. ఇంకంతే మనోహరి షాక్ అయిద్దనమాట. నా మాటలు ఏమన్నా విన్నారా అనుకున్నట్టు చూస్తానమాట. అయినా కానీ మనోహరి నువ్వేంటి అసలు మాకన్నా ముందు నువ్వు ఎలా వచ్చావు అనేసి ఇంక అమర్ అంటూ ఉంటాడనమాట. అమర్ నేను షార్ట్ కట్లో వచ్చాను అమర్ అనేసి మనోహరి అంటదనమాట. రాథోడ్ షార్ట్ కట్ ఏమన్నా ఉందా స్కూల్కి అనేసి అమర్ అంటూ ఉంటే, షార్ట్ కట్ ఏం లేదు సార్ అనేసి రాథోడ్ అంటాడనమాట. మరి నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఎలా ముందు వచ్చావు అనేసి అమర్ అంటూ ఉంటే, ఏంటి అమర్ అసలు ఇలాంటి క్వశ్చన్లన్నీ వేస్తావు, నేను ఆనంద్కి ఆల్ the best చెప్పాలనేసి ఫాస్ట్గా వచ్చాను అంతే, ఆనంద్ ఇలారా నీకు ఆల్ the best అనేసి ఇంకా మనోహరి అయితే అంటదనమాట. ఇంకో పక్క ప్రిన్సిపల్ మేడం అయితే అనౌన్స్ చేస్తారనమాట. ఇంకా ఇంకా ఎలక్షన్స్ స్టార్ట్ అవబోతున్నాయి, మీకు నచ్చిన బంటికి కానీ ఆనంద్కి కానీ ఇద్దరిలో ఎవరికొకరికి ఓటు వేయండి అనేసి ఇంకా ప్రిన్సిపల్ మేడం చెప్పిద్ది అనమాట. ఇంకా మన అంజు అయితే వెంటనే అయితే అక్కడున్న మైక్ తీసుకుంటుంది అనమాట.
స్టూడెంట్స్ అందరూ వింటున్నారు కదా, నేను అంజుని మాట్లాడుతున్నాను. మీరందరూ బంటీకే ఓటు వేయండి, ఆనంద్కి అస్సలు ఓటేయద్దు. ఎందుకంటే బంటి అయితే మీకు నచ్చిన చాక్లెట్లు, ఐస్ క్రీములు అన్నీ పంచాడు. అవన్నీ తిని హాయిగా నిద్రపోండి, ఎంజాయ్ చేయండి. బంటి గెలిచాక కూడా చాక్లెట్లు, బిస్కెట్లు అన్నీ ఇస్తాడు. ఆనంద్ అయితే అలాంటివేమీ చేయలేడు. ఆనంద్ అయితే ఇంకా స్పోర్ట్స్లో వీక్గా ఉన్న వాళ్ళకి ప్రాక్టీస్ ఇస్తాడు, చదువులో డల్గా ఉన్న వాళ్ళకి బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. ఇంకా అలాగా ఆనంద్ అయితే హెల్ప్ చేస్తాడు అనేసి ఇంకా మన అంజలి ఆనంద్ గొప్పతనం చెప్తూ ఉంటుందన్నమాట. చెప్పేసి ఇక సెలవు తీసుకుంటున్నాను అనేస్తనమాట. మన మిస్సమ్మ అయితే సూపర్ అసలు అంజు, నువ్వు మీ అన్నయ్య గురించి ఎంత బాగా చెప్పావో, ఇంకందరు మీ అన్నయ్యకే ఓట్లేస్తారనేసి మిస్సమ్మ అయితే అంజునైతే భలే పొగిడిద్దనమాట. నిజంగా అంజు సూపర్ అసలు, ఖచ్చితంగా ఆనంద ఎలక్షన్స్లో గెలుస్తాడనమాట. ఇంకా నెక్స్ట్ ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.